ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళని మార్చాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు మార్చుకోవాలి, నిన్ను నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది చాలా ఫ్రీగా అనేస్తుంటారు, వాళ్ళు మారాలి, వీళ్ళు ఇట్లుండాలి, వాళ్ళు అట్లుండాలి అనే రకరకాల విషయాల గురించి చర్చించుకుంటూనే ఉంటారు జీవితకాలం. కానీ ఇక్కడ ఫస్ట్ పాయింట్ నేను ఏమంటున్నా అంటే, నువ్వు ఒకళ్ళని మారాలి అనే ముందు నువ్వు మారుతున్నావా? నువ్వు ఏదైతే ఎదుటి వాళ్ళకి చెప్తున్నావో ఆ చెప్పే ప్రతి విషయాన్ని అట్లీస్ట్ నీ జీవితంలో నువ్వు అప్లై చేస్తున్నావా అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఎదుటి వాళ్ళకి ఏదైనా చెప్పేటప్పుడు నువ్వు కొన్ని తెలుసుకోవాలి. ఊరికేనే ఇక్కడ మనకి సోషల్ మీడియాలో రకరకాల వ్యక్తులు మనకు వస్తూ ఉంటారు, రకరకాల మాటలు మాట్లాడేస్తుంటారు, ఏదో కెమెరా ముందు పెట్టుకుని రఫ్గా ఏదో అట్లా అల్లర్లు క్రియేట్ చేస్తుంటారు. సో నేను ఇక్కడ ఏమంటున్నా అంటే, నువ్వు మాట్లాడడం తప్పని కాదు, నువ్వు పోట్లాడడం తప్పని కాదు, నువ్వు మాట్లాడే విషయానికి ఏదన్నా విలువ ఉండాలి. నువ్వు ఎదుటి వాళ్ళకి ఏదైనా చెప్తున్నావంటే దాంట్లో అర్థం ఉండాలి. ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా మటుకు విలువైన విషయము పక్కకి జరుగుతుంది. ఆ వ్యక్తి ఎదుటి వాళ్ళ పైన దూషించే విధానం, నాదే కరెక్ట్, నేను చెప్పిందే సత్యం అనే ఒక మైకంలో మనిషి మారిపోతున్నాడు. ఆ మైకం నుంచి పక్కకి వచ్చి ఏం మాట్లాడుతున్నాము, ఏ విషయాలు చెప్తున్నాము అనేది తెలుసుకోవాలి. ఎందుకంటున్నా అంటే, మనం రోజువారీగా మనం చూస్తూనే ఉంటాం, ప్రతి ఒక్కళ్ళకి మనం సలహాలు ఇస్తూనే ఉంటాం, ప్రతి ఒక్కళ్ళకి మనం వేదాంతాలు అంటే గొప్ప గొప్ప నీతి సూత్రాలు చెప్తూనే ఉంటాం. కానీ అది నీ జీవితంలో వచ్చేసరికి నువ్వు ఫాలో అవుతున్నావా, నువ్వు అప్లై చేసుకుంటున్నావా? అందుకే నేనేమంటున్నా అంటే, చుట్టూ అందరినీ మార్చడం పక్కన పెట్టి ఫస్ట్ నువ్వు మారు. నీలో మార్పు వచ్చినప్పుడు నిన్ను చూసి నువ్వు జీవితాన్ని జీవిస్తున్న విధానాన్ని నీ చుట్టూ ఉన్న వాళ్ళు చూసి ఎంతో కొంత వాళ్ళల్లో నీ యొక్క జీవితం వాళ్ళకి మార్పుగా మొదలవుతుంది. ఊరికే చెప్తేనే సరిపోదు, ఉట్టిగా మాట్లాడితేనో సరిపోదు కదా. So we have to think, అంటే అర్థం చేసుకోవాలి, ఆలోచనలో పెట్టాలి ప్రతి విషయాన్ని. ఎందుకంటే చాలా డిఫరెన్సెస్ వచ్చేస్తున్నాయి రోజు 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 మనిషికి మనిషికి. సో నేను ఇక్కడ ఏమంటున్నా అంటే, సోషల్ మీడియాలో రకరకాల అల్లర్లు నడుస్తున్నాయి. మతాలంటూ, కులాలంటూ, ప్రాంతాలంటూ, భాష అంటూ, వృత్తి అంటూ రకరకాల కొట్లాటలు, లొల్లిలు అవుతున్నాయి. నేనేమంటున్నా అంటే ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ నువ్వు మనిషివని తెలుసుకో, నువ్వు మనిషివని గుర్తించు. మనిషితనం, మానవత్వం, మంచితనం ఇవి లేని రోజున అల్లర్లు పెరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని మనిషిలాగా నువ్వు చూడగలిగితే ఆటోమేటిక్గా అన్నీ మారుతాయి.